లోటు కొరతలన్నీ కూడా మీ దాసుల ద్వారా కూడా మాకు సహాయం చేయమని, కృప చూపమని, ఈ మహిమ ఘనత కీర్తి పొందమని సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం.
ఉన్నాం. ఈ దినమున మనను మన ఆ ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి మరి ఏ ఉద్దేశంతో వచ్చారో ఆ ఉద్దేశ విషయాలను మన మధ్యలో ఉన్నటువంటి ఈటల సోమదాస్ గారు, మా టీడీపీ రాష్ట్ర క్రిస్టియన్ మరి సెల్ అధ్యక్షులుగా ఉన్నటువంటి సహోదరుడు మరి కార్యక్రమంలో ముందుకు నడిపించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం.
ఈ దైవ సేవకుల రౌండ్ టేబుల్ ఎందుకు ఇక్కడ పెట్టామంటే, ఇప్పుడు ప్రభుత్వంలో చాలా క్రైస్తవుల మీద దాడులు చాలా జరుగుతున్నాయి. అందుకోసము మీకు రాబో ప్రభుత్వంలో, మా తెలుగుదేశం ప్రభుత్వంలో దేవుని చిత్తమైతే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే గిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతే మీకు ఏమి కావాలి, మీ ఇబ్బందులు ఏంటి అని తెలుసుకోవడానికి ఈ దైవ సేవకుల రౌండ్ టేబుల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మీరు చెప్పే ప్రతి ఒక్కటి మేము రికార్డు చేసి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మేము తీసుకెళ్తాం. అంటే పాస్టర్స్గా ఏమి ఇబ్బందులు పడుతున్నారు మీరు చర్చిలు కట్టడంలో విషయంలో అయితేనేమి, బరియల్ గ్రౌండ్ విషయంలో అయితేనేమి, మీకు ఏమి ఇబ్బందులు ఉన్నా కూడా మీరు చర్చించుకో, అంటే మనకు ఏమి ఇబ్బందులు ఉన్నాయో మాకు చ మాతో చర్చిస్తే మనం ఏమనేది మనం మాట్లాడుకుందాం. వన్ బై వన్ మీ ఏ ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పండి, మేము రాసుకొని నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మేము తీసుకుపోతాము. రేపు ప్రభుత్వంలో గవర్నమెంట్ వస్తే గిన అవి ఇంప్లిమెంట్ చేసే మేము ప్రయత్నం చేస్తాం.
ఉంటాయి సార్.
చెప్పండి బ్రదర్, ఏమైనా చెప్పండి బ్రదర్, ఏం మాత్రము మీకు ఏమి ఇబ్బంది ఉన్నా కూడా చెప్పండి. ఇది చర్చించుకోవడానికే మనకు రౌండ్ టేబుల్ మాదిరి పెట్టినాం, మంచి అవకాశం ఇది, మీరు చెప్పండి.
Reverend doctor S K Krupadasu, J N T U college, Reddy colony.
pen కదా.
మరి ఈ సందర్భ రౌండ్ దైవసేకుల రౌండ్ టేబుల్ సందర్భముగా మన రాష్ట్ర క్రిస్టియన్ సెల్ అధ్యక్షులైనటువంటి స్వామిదాస్ సార్ గారికి మరియు మరి మన జాతీయ అధ్యక్షులు మరి మాజీ ముఖ్యమంత్రులు గౌరవ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారి సన్నిధానమునకు మరి మా యొక్క సమస్యలను కొన్ని తీసుకొని వస్తున్నామండి.
మా సమస్యను మన రాష్ట్ర క్రిస్టియన్ సెల్ అధ్యక్షులైనటువంటి స్వామిదాసు బ్రదర్ గారు, మరి గౌరవుని గౌరవనీయులైన మరి జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారి వారి సమూహం తీసుకెళ్ళి మా సమస్యలన్నీ పరిష్కారం అగునట్లు చేస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా అనంతపూర్ జిల్లాలో సంఘ కాపరులకు, పాస్టర్స్కు మొట్టమొదటిగా ఒక పక్క క్రిస్ పాస్టర్స్ కాలనీ కావాలండి. పాస్టర్స్ కాలనీ అనేటువంటిది కొన్ని కొన్ని జిల్లాల్లో మనం చూస్తున్నాము, స్టేట్లో చూస్తున్నాము. ఒక క్రిస్టియన్ కాలనీ అనో, లేకపోతే మిషనరీ కాలనీ అనో, లేకపోతే మరి పాస్టర్స్ కాలనీ అనో ఉన్నాయి. కానీ మన అనంతపూర్ జిల్లాలో ఒక క్రిస్టియన్ కాలనీ లేదు, ఒక పాస్టర్స్ కాలనీ లేదు. కాబట్టి జరగబోయేటువంటి యొక్క రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఈ యొక్క జరగబోయే ఎలక్షన్లో ఆయన గెలిచి ముఖ్యమంత్రి కావాలి, మరి ఈ యొక్క మా ఆశలన్నీ నెరవేర్చాలని మేము కోరుతూ ఉన్నాము. మరి తప్పకుండా దేవుడు కూడా ఆయనకు సహాయం చేస్తాడు. జరగబోయేటువంటి యొక్క ఎలక్షన్లో కూడా అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారికి దేవుడు సహాయం ఉండి నడిపిస్తాడని కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మా యొక్క విన్నపాన్ని మరి గౌరవనీయులైనటువంటి యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క సమూహం తీసుకెళ్ళి మా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తారని స్వామిదాస్ అన్న గారిని మేము వేడుకుంటూ ఉన్నాము.
Thank you brother.
Okay.
Okay brother. అందరికీ ప్రైజ్లాడండి. ఈ దైవ సేవకుల రౌండ్ టేబుల్కి వచ్చిన ప్రతి ఒక్క పాస్టర్కి, వేదిక ముందున్న బిషప్ సామ్యుల్ శ్రీనివాస్ గారికి, మన అయ్యగారు కృపాదాస్ గారికి, చేరవచ్చిన ప్రతి పాస్టర్కు నా వందనాలు. ఈ రౌండ్ టేబుల్ పెట్టడం కారణం ఏమంటే, సేవకులు అనేక ఇబ్బందులు పడుతున్నారు, సేవకులు అనేక అవమానాలు పడుతున్నారు. ఎందుకు అవమానాలు పడుతున్నారు వాళ్ళు? మనం ఒక రౌండ్ టేబుల్ మాదిరి చర్చించుకొని దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. కనీసం మనం హండ్రెడ్ పర్సెంట్ చేయలేము, ఎవరు చేయలేరు. ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా హండ్రెడ్ వందకు వంద శాతం చేయలేదు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా చేస్తే మన సేవకులు కానీ పాస్టర్స్ కానీ బాగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ పెట్టడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ పెట్టడం ద్వారా ఏమేమి మీరు సమస్యల్లో ఉన్నారో ఇది మన నారా చంద్రబాబు నాయుడుకు వివరించడం జరుగుతుంది. అందుకే ఆయన ఆదేశాల మేరకే మేము ఇక్కడ రౌండ్ టేబుల్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా పాస్టర్స్ మాట్లాడుతూ పాస్టర్స్కు కాలనీ కావాలన్నారు. మంచిదే, తప్పకుండా రాబో ప్రభుత్వంలో పాస్టర్స్కు కాలనీ ఏర్పాటు చేయడంలో క్రిస్టియన్ సెల్ తరపున మేము తప్పకుండా దీన్ని వెంటాడి మీకోసం మేము తెస్తామని మీకు హామీ ఇస్తున్నాం. రెండవది పాస్టర్ మీద దాడులు, ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే బ్రదర్ అడిగారు యాకోబు గారు, బీజేపీతో అలయన్స్ ఉంటే పాస్టర్ల మీద దాడులు ఎక్కువ జరుగుతాయేమో అన్నాడు. కానీ ఒక్కటే నేను సూటిగా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ అలయన్సే ఉంది మనకు ఆ రోజుల్లో. కానీ క్రైస్తవుల మీద ఎక్కడే కానీ దాడి జరగల, ఒక్క చోట జరిగింది రాయచోటిలో. జరిగితే వెంటనే చంద్రబాబు నాయుడు దృష్టికి వెళితే ఆయన ఏం చేశాడంటే వెంటనే అక్కడ బందోబస్తు పెట్టి కడప జిల్లాలో అంతా ఎన్ని ఎన్ని చర్చిలు ఉన్నా అన్ని చర్చిలకు బందోబస్తు పెట్టడం జరిగింది. అంటే ఒక చిన్న ఇష్యూ జరిగినా కూడా చంద్రబాబు నాయుడు గారు వెరీ క్లియర్గా ఏదైనా చేస్తాడు, స్పందిస్తాడు. ఎందుకంటే అప్పట్లో ఏమీ జరగలేదు, కానీ ఈ గవర్నమెంట్లో చాలా జరుగుతున్నాయి, రోజుకు ఐదు జరుగుతున్నాయి, చూస్తున్నాం మనము వాట్సాప్ కాలంలో మన గ్రూపుల్లోనే వస్తున్నాయి. కానీ సారు కూడా మీకు మేము ఒక మీటింగ్ పెడతాము, ఆ మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు సార్ వస్తాడు, అప్పుడు ఏమనేది సారు కూడా చెప్తాడు. ఏ మీకు ఒక భరోసా అనేది చంద్రబాబు సారు కూడా మీకు తొందరలోనే చెప్పేటాడు, మేము ఏర్పాటు చేస్తాం. మూడోది వచ్చి కమ్యూనిటీ హాల్ అన్నారు. ప్రతి జిల్లాకు మనం ఫస్ట్ ఇరవై ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఫస్ట్ మనకు ఇరవై ఆరు జిల్లాలలో కమ్యూనిటీ హాల్ తెచ్చుకుంటే తర్వాత నెక్స్ట్ కావాలంటే మండలాలకు వద్దాం. ఫస్ట్ ఇక్కడ అదేదో ఇంట గెలిచి రచ్చ గెలిచాలో ఏదో అంటారు, అట్లా మనము ఫస్ట్ అనంతపురంకి జిల్లాకి, పుట్టపర్తి జిల్లాకి ఒక కమ్యూనిటీ హాల్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కమ్యూనిటీ హాల్ ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలన్నీ మనం చేసుకోవచ్చు. మీరు పాస్టర్స్ మీటింగ్ అయినా పెట్టుకోవచ్చు, పెళ్ళిళ్ళు మన పాస్టర్స్ కానీ క్రైస్తవులు కానీ ఎవరైనా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. తప్పకుండా కమ్యూనిటీ హాల్ కట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ తీసుకుంటామని హామీస్తున్నాము. మేము ముఖ్యంగా ఇంకోటి కూడా చెప్తున్నాము, రెండు ఎకరాలలో గుంటూరు నడిబొడ్డున పదహారు కోట్లు అంటే పది కోట్లు శాంక్షన్ చేసినాడు చంద్రబాబు నాయుడు. రెండు ఎకరాలు పది కోట్లతో అయిపోయింది, కింద అయిపోయింది, పైన అయిపోయింది, పైన మాత్రం కావాలా ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. కానీ ఇప్పుడు వచ్చిన జగన్ ట్వంటీ పర్సెంట్ కూడా చేయలేకపోయినాడు. అదే చేసి ఉంటే గిన మన పాస్టర్స్ అంతా అక్కడ గుంటూరులో ఉండే పాస్టర్స్ అంతా పాస్టర్స్ మీటింగ్ పెట్టుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, బర్త్డేలు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆ ఇరవై శాతం కూడా నారా చంద్రబాబు నాయుడు గారే పూర్తి చేసి అది రెండు ఎకరాలలో ఆ కమ్యూనిటీ హాలు అప్పగించడం జరుగుతుంది పాస్టర్స్కి. నాలుగోది ఛత్తీస్గఢ్లో బీజేపీ సపోర్టు. ఇది ఎంతున్నా చంద్రబాబు నాయుడు గారు ఒకటే, ఏదున్నా ఆ సపోర్ట్ అట్లే ఉంటుంది. కానీ ఈ స్టేట్లో ఆయన పరిపాలనే ఉంటుంది. వాళ్ళనేది వాళ్ళు రాకోకుండా చంద్రబాబు సారే సీఎం కాబట్టి వాళ్ళది ఎప్పటికే కానీ బీజేపీ వాళ్ళు చెల్లదు.
ఆయన ఏదున్నా కూడా మన కోసము, మన పాస్టర్స్ కోసం, క్రైస్తవుల కోసము, మన క్రైస్తవులే కాదు ముస్లిమ్స్ కూడా భద్రత కావాలి. ముస్లిమ్స్కు భద్రత ఉంటుంది, మన క్రైస్తవులకు భద్రత ఉంటుంది, హిందువులకు కూడా భద్రత ఉంటుంది. గుళ్ళ మీద కూడా దాడులు జరగవచ్చు. ఇలా ఇటు ఇటువంటివి ఎక్కడే కానీ జరగకోకుండా నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా చేస్తారని మీకు హామీస్తున్నాను. క్రైస్తవులకు ఎమ్మెల్సీ రాజ్యసభలు ఇవ్వాలి. కరెక్టే మీరు అడిగిండేది. క్రైస్తవులకి చట్టసభల్లో మన గొంతు వినపడాలి, వినబడితే మనకు న్యాయం జరుగుతుందనేది మీ ఉద్దేశము. తప్పకుండా ఇది సార దృష్టికి తీసుకెళ్తాము. పాస్టర్స్కు జెరూసలేం యాత్రకి నిజంగా చెప్పాలంటే పాస్టర్స్ అంతా పాస్టర్సే కాదు క్రైస్తవులు కూడా జెరూసలేం యాత్ర పంపాలని ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఐదు వందల మందిని పంపించాడండి. మీకు ఎవరికైనా తెలుసా? ఇక్కడ రెండు వేల ఐదు వందల మందికి మన ఐదేళ్లలో పంపించాడు చంద్రబాబు నాయుడు. అనంతపురం నుంచే నేనే నలభై మూడు మందిని పంపించిన. ఆర్సీఎం చర్చి కాట్ నుంచి నేనే ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో, ఆ రోజు ప్రభాకర్ చౌదరి అన్న ఆధ్వర్యంలో మేము అక్కడికి జెరూసలేం పంపాలంటే ప్రభాకర్ చౌదరి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన చొరవ తీసుకొని పోవాలి అని ఆయన అక్కడ బిల్లు పెట్టి అక్కడ శాంక్షన్ చేయించి పంపడం జరిగింది. ఆయన కూడా నేను ఆ రోజు జెండా ఇనాగ్రేషన్ రమ్మంటే అన్న ఒక మాట అన్నాడు, నేను లేను స్వామిదాసు, నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే నేను చేసినట్టే అని నీ జెండా కూడా నేనే ఊపి బస్సును పంపించిన. మీకు అది పత్రికల్లో వచ్చింది, నేను కావాలంటే మీకు వాట్సాప్ క్రియేట్ చేసి వాట్సాప్లో పెడతా. నేను నలభై మూడు మంది మన అనంతపురం పట్టణంలో జెరూసలేం యాత్రకు పంపించామండి. ఇదే కాదు, సబ్సిడీ లోన్స్ అడిగారు పాస్టర్స్. ఈ మన రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల మంది సబ్సిడీ లోన్స్ ఇచ్చామండి మనం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఒక్క లక్ష రూపాయలు సబ్సిడీ పాస్టర్స్కి కూడా నేను ఇప్పించాను. మీకు పేరు వద్దు, కొంతమంది ఉన్నారు వాళ్ళకు కూడా ఇప్పించినాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చినారు, అన్న మేము ఆన్లైన్ చేసుకున్నాము, మీరు తప్పకుండా అంటే మన ప్రభాకర్ చౌదరి అర ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అర్బన్లోనే దాదాపుగా యాభై మందికి ఇప్పించామండి లక్ష రూపాయలు ఒక్కొక్కరికి మన అర్బన్లోనే. ఇట్లా స్టేట్ వైడ్ తీసుకుంటే గిన రెండు నాలుగు వేల ఐదు వందల మందికి ఇచ్చామండి మనము. అంటే అప్పటి గవర్నమెంట్లో ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇచ్చారు. విదేశ విద్య మన పిల్లలు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో మన జిల్లా నుంచి ఇద్దరిని పంపించామండి. గుంతకల్ ఒకరు, కొత్త చెరువు ఒకరు. మీరు కావాలంటే కనుక్కోండి, గుంతకల్ మీకు పేర్లు కూడా ఇస్తా వాళ్ళవి. కొత్త చెరువులో ఒకరు వాళ్ళ పిల్లలను పంపించాము. ఒక్కొక్కరికి పదహైదు లక్షలు ఇచ్చాడండి చంద్రబాబు గారు. అంటే మన పిల్లలు కూడా చదువుకోవాలి. రమేష్ బాబు అని మీకు ధర్మవరంలో ఉన్నారు, తెలుసు కదా మీకు అందరికీ, పాస్టర్ రమేష్ బాబు. ఆయన బిడ్డకు కూడా విదేశాలకు పంపించాడు చదువు, గవర్నమెంట్ ఇచ్చింటే. ఆయన చర్చికి కూడా యాభై లక్షలు ఇచ్చారండి గవర్నమెంట్. మీకు తెలుసా ఎవరికైనా? ధర్మవరం రమేష్ బాబు చర్చికి యాభై లక్షలు శాంక్షన్ చేయించుకున్నాడు.
మీకు కూడా తొందరలోనే మీకు కనీసం మీరు ఇరవై లక్షల లోపల ఎవరైనా కానీ చర్చి కాంపౌండ్కి కానీ చర్చి కట్టడం కానీ స్థలం ఉంటే మీకు ఈజీ అవుతుందండి. ఇరవై లక్షల వరకు రాబో కాలంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతే తప్పకుండా ఇరవై లక్షల వరకు శాంక్షన్ చేయించే బాధ్యత క్రిస్టియన్ సెల్ తీసుకుంటామండి. తప్పకుండా ప్రతి ఒక్క చర్చికి ఐదు లక్షలు అనుకోండి, ఐదు లక్షలే, ఇరవై లక్షలు కావాలంటే ఇరవై లక్షలు, ఇరవై లక్షల లోపల, ఇంకా పైన అంటే కన్నా కొద్దిగా మనము గట్టిగా పోరాడాలి. తప్పకుండా ఇరవై లక్షల లోపలైతే నేను చేయగలను. ఒకవేళ పైన అనుకోండి ఎమ్మెల్యే ద్వారా మంత్రుల ద్వారా మనము చేద్దాం ఆ పని. మీకు ఏదైనా స్థలం ఉండాలి ఫస్ట్, స్థలం కూడా మేమే అంటే కష్టమవుతుంది. స్థలం మీరు ఇంత లోపల ఏర్పాటు చేసుకోండి, తప్పకుండా ఇరవై లక్షల లోపల శాంక్షన్ చేసే బాధ్యత మాదండి. మన మహిళలు ఉన్నారు, కుట్టు మిషన్స్ మన అర్బన్లో, అనంతపురం అర్బన్లో కుట్టు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇప్పించినాడు మన ప్రభాకర్ చౌదరి అన్న ఇక్కడ. అట్లా రాష్ట్రం అంతటా కూడా మనం చేసినాము. కానీ ఈ ప్రభుత్వం అయితే ఒక కుట్టు మిషన్ కూడా లేదు. ఉన్న సంక్షేమాలన్నీ రద్దు చేసి వాస్తవంగా చెప్పాలంటే మన బడ్జెట్ రెండు వందల కోట్లు అయితే ఆ రెండు వందల కోట్లు ఒక గౌరవవేతనానికి మాత్రమే చెల్లించి మిగతాదంతా డైవర్ట్ చేస్తున్నారు. అది ఎవరికన్నా తెలుసా? మనకు బడ్జెట్ పెడతారు రెండు వందల యాభై కోట్లు, కానీ అది ఇతర దాంట్లకు డైవర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ అప్పటి ప్రభుత్వంలో మనము చర్చి నిర్మాణాలు అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, సబ్సిడీ లోన్స్ అయితేనేమి, కుట్టు మిషన్లు అయితేనేమి, జెరూస కమ్యూనిటీ హాలు క్రిస్మస్ కానుక ఇచ్చేవాళ్ళు. ప్రతి క్రిస్మస్కి నారా చంద్రబాబు నాయుడు పేద క్రైస్తవులు పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు క్రిస్మస్ కానుక ఇచ్చారండి. తీసుకున్నారు కదా, ప్రతి ఒక్కరు తీసుకున్నారు కదా. ఇప్పుడు ఏమో ఈ ప్రభుత్వం ఏమన్నా ఇస్తా ఉందా? ఏమీ లేదు. నెక్స్ట్ హైటీ క్రిస్మస్ అని కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రతి జిల్లాలో. అప్పుడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష యాభై వేలు ఇచ్చేవారండి. ఇప్పుడు ఎంత ఇస్తున్నారో తెలుసా మీకు? ఏమన్నా ఐడియా ఉందా చెప్పండి బ్రదర్. ముప్పై వేలు ఇస్తున్నారు. కావాలంటే మైనార్టీ ఆఫీస్ పోయి కనుక్కోండి. ముప్పై వేలు అంటే చంద్రబాబు నాయుడుకు జగన్మోహన్ రెడ్డికి తేడా చూడండి. అంటే క్రైస్తవుల పట్ల విశ్వసనీయత ఎవరికుందో మీరు ఆలోచన చేయండి. అందుకే ఈ రౌండ్ టేబుల్ నేను పెట్టడానికి కారణం ఏమంటే, మనము మన చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా తెచ్చుకుంటే ఇలాంటి అవకాశాలన్నీ మనకు వస్తాయి. దయచేసి ప్రతి ఒక్క పాస్టరు మీ చర్చిలలో ప్రార్థన చేయండి. తప్పకుండా నిన్ను నేను కుట్టు మిషన్లు ఇప్పించిన, జెరూసలేం యాత్రకు పంపించిన, సబ్సిడీ లోన్స్ ఇప్పించిన, లాస్ట్కు నేను మన కోచింగ్ వెళ్ళాలంటే బ్యాంక్ కోచింగ్ కానీ దానికి కూడా పన్నెండు వేలు ఇప్పించిన నేను మన పాస్టరు మా క్రైస్తవులకు అందరికీ. తప్పకుండా ఇవన్నీ మనకు కావాలి అంటే గిన్న కదా అదే బ్రదర్ కాలనీ తప్పకుండా పాస్టర్స్ కాలనీ ఎక్కువ తప్పకుండా చంద్రబాబు సార్ దృష్టికి తీసుకెళ్తాము. మండలానికి ఒక మీరు బరియల్ గ్రౌండ్ అడిగినారు, చాలా ఇది ఇంపార్టెంట్. ఇది మండలానికి ఒక బరియల్ గ్రౌండ్ తప్పకుండా ఈ జిల్లాలో అయితే నేను చేయగలను బ్రదర్. ఎందుకంటే మండలం మండలం తిరిగి నేను ఎంఆర్ఓని పట్టుకొని ఆ ఎమ్మెల్యేని పట్టుకొని నేను చేయగలను. కానీ మా క్రిస్టియన్ సెల్ వాళ్ళు ఉన్నారు కూడా, వాళ్ళకు కూడా చెప్పి ఈ అనంతపురం జిల్లాకైతే మండలానికి ఎట్లో అట్లా నేను పోరాడతా బ్రదర్ బరియల్ గ్రౌండ్ కోసం. ఎందుకంటే ఆ ఎమ్మెల్యేని పట్టుకొని ఆ ఎంఆర్ఓని పట్టుకొని ఖచ్చితంగా మీకు చేస్తాను. మిగతా జిల్లాలలో కూడా మేము మా క్రిస్టియన్ సెల్ ఉన్నారు కాబట్టి వాళ్ళను కూడా వెళ్ళి మీరు సాధించండి ప్రతి మండలానికి అని ఒక ఉత్తర్వు కూడా చంద్రబాబు నాయుడు గారితో ముఖ్యమంత్రి అవుతూనే మండలానికి ఒక మాకు బరియల్ గ్రౌండ్ కావాలనే ఒక ఆ ఉత్తర్వులు కూడా ఆదేశాలు వచ్చేటట్టుగా ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఇప్పించే ఏర్పాటు మేము చేస్తామని తెలుపుకుంటున్నాము. ఇంకా ఏమైనా ఉంటే మీరు ఏమన్నా ఇంకా చెప్పాలని అనుకుంటే గిన చెప్పండి. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. నేను అంతా రాష్ట్రం అంతా తిరగాలి కాబట్టి అప్పుడు దేవుడు నాకు రాష్ట్ర కార్యదర్శిగా ఇస్తే నేను అనంతపురం జిల్లాలోనే ఉన్నారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మా ప్రభాకర్ చౌదరి అన్న గారు నన్ను నమ్మి రాష్ట్ర అధ్యక్షునిగా చేసి రాష్ట్రమంతా నువ్వు అనంతపురం జిల్లాకే కాదు రాష్ట్రమంతా తిరిగి క్రైస్తవులకు ఏమేం కావాలో, పాస్టర్స్కి ఏమేం కావాలో అవన్నీ చేయాలా, వాళ్ళు అవన్నీ ఏమున్నాయో తీసుకొని అవన్నీ నెరవేర్చు అని నాకు ఒక బాధ్యతగా ఇచ్చారు. కాబట్టి నేనైతే నేను ఏమి చేసుకోలేదండి నా వరకు ఐదేళ్లలో గవర్నమెంట్ ఉన్నప్పుడు. కానీ పాస్టర్స్ కోసము క్రైస్తవుల కోసమే నేను పోరాడినా. నేనైతే ఏమీ చేసుకోలేదు ఇంతవరకు. దయచేసి మీకోసమే దేవుడు నన్ను ఏర్పాటు చేసినాడు అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మీకు చేస్తే పాస్టర్స్కి కానీ క్రైస్తవులకు కానీ నాకు రెండు పర్సెంట్ నాకు యేసు స్వామి దీవెన ఇచ్చినా నాకు చాలు. నా పిల్లలకు ఆయన దీవెన ఇస్తే చాలు, నాకు ఇవ్వనవసరం లేదు, నా పిల్లలకి ఇస్తాడనే నమ్మకంతోనే మీకు అందరికీ పాస్టర్స్కి క్రైస్తవులకు నేను చేస్తున్నాను. అందరికీ వచ్చినందుకు, పిలుస్తానే వచ్చినందుకు అందరికీ పాస్టర్స్కి అందరికీ వందనాలు. జిల్లాలో ఉన్న పాస్టర్స్ అంతా వచ్చారు, చాలా సంతోషము. ఈ బిషప్ సామ్యుల్ శ్రీనివాస్ గారు, మన కృపాదాస అయ్య గారు, వీళ్ళిద్దరూ కలిసి పాస్టర్స్ని అంతా ఇన్వైట్ చేసినందుకు, మన తిమోతి అయ్య గారు మాకు అడిగిన వెంటనే మాకు హాలు కావాలి అంటేనే ఏ మాట చెప్పుకోకుండా మాకు తిమోతి గారు అన్ని వేళలా మాకు సహకారాలు అందిస్తున్నారు. ఆయనకు కూడా స్తోత్రము. తిమోతి గారికి నా వందనాలు తెలుపుతూ ఇంతటితో ఈ దైవ సేవకుల రౌండప్ ముగిస్తున్నాం.